ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, సేవకులైన ప్రవీణ్ పగడాల గారు ఆయన మరణం ఈరోజు తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు, భారతదేశంలో అలాగే ప్రపంచంలో ఎంతమంది క్రైస్తవులైన వాళ్ళు, తెలుగువారు, ప్రభువు నమ్మిన వారు ఉన్నారు. ఆయన మరణాన్ని గురించి ఎన్నో సందేహాలు వ్యక్తపరుస్తున్నారు. నిజంగా క్రైస్తవ్యం అంతా విచారంలో ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రాల్లో పరిస్థితులు, దేశంలో పరిస్థితులు మతోన్మాద శక్తులు ఆక్రమించుకొని అనేక మందిని అభ్యంతరపరిచే విధంగా ఈరోజు మారిపోయి అని చెప్పుకోవటానికి నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే మనది స్వతంత్ర భారతదేశం. మన భారతదేశానికి ఏ అధికారిక మతం లేదు. అది హైందవ దేశం కాదు. India is not a Hindu country. India is a purely secular country. అంటే స్వతంత్ర దేశం మనది. నిజానికి ఈ మతోన్మాదులైన వాళ్ళు బైబిల్ పైన, క్రీస్తు పైన చేస్తున్న అవమానకరమైన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించి అందరూ క్రైస్తవ సంఘాల వాళ్ళు, అలాగే సేవకులైన వాళ్ళు చట్టపరమైన న్యాయం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినా దేనికి వాళ్ళు అరికట్టమని చెబుతున్న సరైన స్పందన ప్రభుత్వాల నుంచి లేకపోవటం అనేది ప్రభుత్వాలు సిగ్గుపడాలి ఈ విషయంలో. యెహోవా రోషము గలవాడై ప్రతీకారము చేయువాడు. యెహోవా ప్రతీకారము చేయును, ఆయన మహోగ్రత గలవాడు. యెహోవా తన శత్రువులకు ప్రతీకారము చేయును, తనకు విరోధులైన వారి మీద కోపముంచుకొనును. సేవకులైన వారిని అణగదొరికిన వాళ్ళకి జరగవలసిన నీతి న్యాయాలను ప్రభుత్వాలు కావచ్చు, లేదంటే పై అధికారులు కావచ్చు, ఒకవేళ చెయ్యకపోతే మహాన్యాయాధిపతి మన పక్షాన ఉన్నాడు. దేవుడు ఒకటే చెప్పాడు, క్రైస్తవులు ఇప్పుడు అలజడులు సృష్టించేవారు కారు, క్రైస్తవులు ఇప్పుడు ఆయుధాలు పోరు చేసేవాళ్ళు కారు, ప్రేమతో దేనినైనా సహించేవాళ్ళు, భరించేవాళ్ళు సంగతి మనందరికీ తెలుసు. అలాంటప్పుడు క్రైస్తవులు కదా వీళ్ళు ఏమి అనరులే అని వాళ్ళపైన ఇష్టారాజ్యంగా దాడులు చేయటం, వాళ్ళ సహనాన్ని చూచి మరింతగా చేతకానితనంగా వాళ్ళు దాన్ని తీసుకుని, ఒకవేళ క్రైస్తవ్యం మీద ఏ అరాచక శక్తులైనా కావచ్చు, మతోన్మాద శక్తులు కావచ్చు, అరాచక శక్తులు కావచ్చు, లేదా ప్రభుత్వాలు లోబడిపోయి ఏమండి మత సంబంధమైన ప్రభుత్వాలుగా మారిపోయి ఒకవేళ తప్పుడు వ్యవహారం వ్యవహార శైలితో ప్రవర్తించినా మన దేవుడు మనకి ఇస్తున్న మాట ఏంటంటే, నేనున్నాను నాయన. దేవుడు ఒకటే చెప్పడం మనతో, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు. కనుక నిజంగా ప్ర ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఒకవేళ ఎవరు న్యాయం చేయకపోయినా న్యాయాధిపతి జీవాధిపతి అయిన తండ్రి ఖచ్చితంగా న్యాయం చేస్తాడని నేనైతే నా పరలోకపు తండ్రి పైన పూర్ణమైన విశ్వాసంతో ఉన్నాను. కాబట్టి నా ప్రియమైన దేవుని పిల్లలారా, సంఘమా, మీరెవరు కూడా నిరాశ చెందకుండా న్యాయాన్ని తీర్పు తీర్చే దేవునికి ఆయన చేతులకు విడిచిపెడదాం. మీరు చేయవలసిన మానవ ప్రయత్నం మీరు చేస్తున్నారు. అవును, చాలా మంది ప్రపంచవ్యాప్తంగా స్పందిస్తున్నారు ఈ విషయంలో, చాలా సంతోషం. ఎందుకంటే ఈ విధంగా నేను క్రైస్తవ్యం ఒక్కటి కావాలి. ఎప్పటివరకు సంఘాల పేరట, బోధల పేరట, ఏమంటే రకరకాలమైన మనుష్యులుగా మనం అంతా విడిపోయి ఉన్నాం. అలాగని మనల్ని కలపడానికి ఎవరో మరణం అవసరమా, మనల్ని కలపడానికి ఆ అల్లర్లు అవసరమా అంటే అవసరం లేదండి. ఇవన్నీ లేకపోయినా సరే క్రైస్తవ్యానికి దేవుడు ఒక సంకేతాన్ని ఇస్తున్నాడని మనం అనుకోవాలి. మనమంతా ప్రేమతో ఒక్కటిగా ఉండి ఎవరిని ద్వేషించకుండా, ఏ సంఘమైనా కావచ్చు, ఏ సిద్ధాంతమైనా కావచ్చు, ఏ బోధైనా కావచ్చు, నువ్వు క్రీస్తును నమ్మిన క్రైస్తవుడుగా ముందు నువ్వు భావిస్తే, నిజంగా క్రీస్తు ప్రేమ మనలో ఒకవేళ ఉంటే మన సాటి పొరుగు వారిని ప్రేమిద్దాం, మిగిలిన క్రైస్తవ సోదరులను మనం చేర్చుకుందాం. అంతేగాని సంస్థల పేరట గిర్లు గీసుకొని మీరు వేరు మేము వేరు అని సిద్ధాంతాలకు మనం అంతా కూడా ముగింపు పలకాల్సిన అవసరత ఇప్పటికైనా ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ విషయంలో మీరు కూడా తప్పనిసరిగా దేవునికి ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలే మన పరలోకపు తండ్రిని ఈ విషయంలో పూనుకునేటట్లుగా చేస్తాయి. ఆయన ముందుకు వస్తాడు. తగిన చర్యలు మాను మనుషులు తీసుకోకపోయినా, చట్టాలు తీసుకోకపోయినా ఆయన అయితే పూర్ణంగా తీసుకుంటాడని నేను నమ్ముతున్నాను. అందుకోసం ఎదురు చూద్దాం. దేవుడు ఆ వారి కుటుంబానికి మరి నెమ్మదిని, శాంతిని కలిగించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీరు కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. ఏది